Hello friends, good morning. నాకైతే పనులు అయ్యేసరికి దగ్గర దగ్గర నైన్ థర్టీ అయిందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. అంటే మార్నింగే కొంచెం ఫాస్ట్గా వర్క్ చేస్తాం కదా, టైర్డ్ అయిపోతాం. అందుకని ఒక పది నిమిషాలైనా రెస్ట్ తీసుకుని మళ్ళీ వేరే పనులు చేసుకుంటే మనకు కొంచెం ఎనర్జీ వస్తుంది. అయితే మార్నింగే నిన్న మిగిలిన పాలైతే పెట్టాను, టీ కూడా అయిపోయింది. నిన్న బాగా నైట్ వర్షం పడిందండి. మార్నింగ్ అంతా కూడా బాగానే ఉంది. అప్పుడు బట్టలు వేయాల్సింది వాషింగ్ మిషన్లో, నేనే కొంచెం బద్ధకం వేసి వేయలేదనమాట. ఇప్పుడైతే బయటంతా మబ్బుగా ఉంది. ఇప్పుడు బట్టలు ఆడతాయి లేదో అని టెన్షన్గా ఉంది. ఇంకా నేను వాషింగ్ మిషన్ ఆన్ చేయలేదు. అదే ఆలోచిస్తున్నా వేయాలా వద్దా అని. మళ్ళీ ఎక్కువైపోతాయేమో, మళ్ళీ రేపు మళ్ళీ వర్షం వచ్చిందనుకోండి మళ్ళీ ఇబ్బందే కదా. సో అందుకనే ఆలోచిస్తున్నాను. సో ఫస్ట్ అయితే రైస్ పెట్టేసి తర్వాత ఒక టెన్ ఓ క్లాక్ వరకు చూసి పరిస్థితి బయట ఎలా ఉందో దాన్ని బట్టి వాషింగ్ మిషన్ వేసేసుకుంటే బట్టలు కొన్ని అయితే చేత్తో ఉతుకుతాను, ఉతకాల్సినవి అయితే చేత్తో ఉతికేస్తాను. ఇంకా కంపల్సరీగా వాషింగ్ మిషన్ వేయాలి అనుకుంటే వేస్తానమాట. మొత్తం చేత్తో ఉతకాలంటే నా వల్ల కాదండి ఫస్ట్ నుంచి కూడా. సో మ్యారేజ్ అయినా కొత్తలోనే కొనేసుకున్నాను వాషింగ్ మిషన్, అది ఉంది కాబట్టి సరిపోయింది. లేకపోతే అన్నేసి బట్టలు, దుప్పట్లు, ఆ జీన్స్లు ఇంకా సరిపోతుంది నాకు. సో ఇలాగ వాటర్ వేసేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనకి గ్యాస్ అనేది ఎక్కువ అవ్వదంట. కానీ అంత టైం ఎక్కడ లేదు, అందుకని డైరెక్ట్గా గ్యాస్ మీదే పెట్టేస్తున్నా. తర్వాత వచ్చేసి ఈరోజైతే ఏం పప్పు కానీ ఏమి నానబెట్టలేదు, టిఫిన్ కోసం ఒగ్గాని చేద్దామని. మొనమరాలతో చేస్తారు కదా అదనమాట. చాలా డేస్ అయింది చేసి, ఈ మధ్యకాలంలో అసలు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయినట్టుంది. సో పిల్లలు కూడా అడుగుతున్నారనమాట చేయమని, ఇంకా చేద్దామని బయట నుంచి తెప్పిస్తున్నాను. ఒక forty five rupees thirty five rupees ఉంటుందండి ప్యాకెట్. సో కర్రీ వచ్చేసి బీరకాయ కర్రీ అండి. ఒక ఒకటే బీరకాయ ఉంది. ఆ ఒక్క బీరకాయ కొన్ని ఉల్లిపాయలు ఫస్ట్ ఫ్రై చేసేసి తర్వాత బీరకాయ ఫ్రై చేసి తర్వాత రెండు టమాటాలు వేసాను. కర్రీ ఎక్కువ కనిపిస్తుంది కదా టమాటాలు వేస్తే. ఓన్లీ ఒక్కటే బీరకాయతో అయితే ఒకరు కూడా రాదు. కావాలంటే పచ్చడి చేసుకోవచ్చు కానీ అస్తమాన పచ్చళ్ళు ఏం తింటాం. ఇదిగోండి ఇది ఒగ్గాని అనమాట. ఒగ్గాని చేయడానికి మొనమరాలు తెప్పించాను. దీంట్లో ఒక పావంత అయితే వేస్తాను. వేసి వాటర్ వేస్తాను అనమాట. ఇది మనకి రె అదేమంటారు న్యాచురల్గా తయారైనవి అన్నమాట. ఇవి రెండు రకాలు ఉంటాయి కదా, అవి కాదు, ఇవి మామూలుగా తయారైనవి, హైబ్రిడ్ కాదనమాట. కొంచెం వాటర్ వేసేసుకుని ఒకే రెండే రెండు నిమిషాలు నానాలండి. ఎక్కువసేపు నానినా కూడా మెత్తగా అయిపోతాయి. పక్కనే ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇది బాగా కలిపేసుకుని, అంటే నీళ్ళలో నానాలి కదా ఎక్కువసేపు, అంటే ఎక్కువసేపు అంటే మొత్తం అన్నీ నానాలి కదా, ఇలా కలిపేలోపు నానిపోతుంది అనమాట. కానీ చేతికి అంటేసుకుంటాయి, చాలా తేలిగ్గా ఉంటాయి కదా అందుకని.
ఇలాగా మొత్తం కూడా నీట్గా చేసేసుకుని ఏదైనా గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా అయితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఉంచేస్తే మాత్రం ఇంకా మనకి పిండి పిండి అయిపోతుందండి. సో ఇప్పుడు వచ్చేసి కొంచెం నెయ్యి, అది నెయ్యి కాదు ఆయిల్ వేసుకుంటాను, నెయ్యి వేసుకోకూడదు. ఆయిల్ వేసుకుని దాంట్లో ఇంకా మీ ఇష్టం ఏమన్నా వేసుకోవచ్చండి, కలర్ఫుల్గా ఉండటానికి లేకపోతే మంచిగా నీట్గా కనిపించడానికి ఏమన్నా వేసుకోవచ్చు అనమాట. ఎన్ని వేసుకున్నా కూడా టేస్ట్ అనేది మారదు, ఇంకా ఇంకా హైలైట్ అవుతుంది. సో నేనైతే ఫస్ట్ ఆవాలు వేసాను, జీలకర్ర ఏం వేయలేదు. ఆవాలు వేసిన తర్వాత శనగపప్పు, కొంచెం ఉల్లిపాయలు ఉన్నాయి, ఉల్లిపాయలు, తర్వాత టమాటా, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా క్యారెట్ ఒకటి ఉంది, అది కూడా పీల్ తీసేసి పైన తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కల కింద వేసాను అనమాట. పల్లీలు కూడా వేసాను, పల్లీలు ఇష్టంగా తింటారు పిల్లలైతే, అందుకు నేను మోస్ట్లీ దేంట్లోనైనా ఇలా చేసినప్పుడు పల్లీలు పల్లీలు వేస్తాను. మళ్ళీ మా వారు తిన్నారు, పల్లీలన్నీ పక్కన పెడతారు. శనగపప్పు ఇదంతా బాగా ఫ్రై చేసేయాలి. చూడండి ఇలా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. కొంచెం సేపు ఉంచితే ఫ్రై అయిపోతాయి. అంతలోపు పచ్చిమిరపకాయలు రెండు వేస్తున్నా, ఎక్కువ వేసినా కూడా మళ్ళీ కారం అని తినరు. ఇవి బాగానే కారంగా ఉన్నాయండి, అప్పుడే రెండు వారాల నుంచి వాడుతున్నా వీటిని. కారం ఎక్కువ ఉన్నాయనుకోండి ఎక్కువ రోజులు వస్తుంది, పైన ముచ్చుకు తీసేసుకుంటే ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. ఆ దాంతో ఉంచేసామంటే కుళ్ళిపోతాయి, తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి ఏదైనా కవర్లైనా డబ్బాలైనా. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసాను. కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకుని బాగా వేపుకోవాలి. ఇంకా క్యారెట్ ఉంటే వేసుకోవచ్చండి, మా ఇంట్లో ఉంది, ఒకటో రెండో ఉన్నాయి. క్యారెట్ అలా తెచ్చి పెడితే ఎప్పుడైనా పిల్లలకి ఆకలేసినప్పుడు నేను ఏం పెట్టను అనమాట, ఒక్కొక్కసారి కావాలని. అప్పుడు ఏం చేస్తారంటే క్యారెట్ ఉన్నాయి తింటే తినండి లేకపోతే లేదని కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటారనమాట. ఉన్నా కూడా పెట్టను. అప్పుడు వెళ్ళి క్యారెట్ తింటారనమాట. ఆకలేస్తే ఏదైనా తింటారు కదా, అందుకని చెప్పేసి నేను ఒక పావు కిలో తెచ్చి పెడతాను. బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఇంకా వెళ్ళి క్యారెట్ తింటారు. అలాగైనా తింటారు కదా అని. మామూలుగా అయితే తినరండి, కానీ కర్రీస్లో వేస్తే తింటారు, ఇలాగ వేస్తే తింటారు. కానీ మళ్ళీ విటమిన్స్ అనేవి కొన్నన్నా పోతాయి కదా వేడి చేస్తే. పచ్చిగా తింటమే బాగుంటాయి కాబట్టి నేనైతే మోస్ట్లీ పచ్చిగా తినడానికి ఇష్టపడతాను అనమాట నేనైనా సరే. సో ఇవన్నీ బాగా మగ్గిపోవాలండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తే మగ్గిపోతుంది. సో దీని తర్వాత టమాటాలు కూడా వేసుకుందాము. ఇందాక కర్రీలో కట్ చేసిన టమాటాలు ఉంటే ఒక నాలుగో ఐదో ముక్కలు పక్కన పెట్టాను అనమాట, దీంట్లో వేద్దామని.
ఇవన్నీ కూడా ఇలా పిండేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు అది ఫ్రై అవుతూ ఉంటుంది. అలాగే ఉంచేసామనుకోండి, చెప్పాను కదా బాగా మెత్తగైపోతాయని. సో లాస్ట్లో నేను మొత్తం రెడీ అయిన తర్వాత నిమ్మకాయ అనేది యాడ్ చేస్తానండి, లేకపోతే పిల్లలు తినరు. నిమ్మకాయ తిని నిమ్మకాయ యాడ్ చేసామనుకోండి ఒక చెక్క, అప్పుడు వాళ్ళకి పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. అది లేకుండా వండితే మాత్రం అస్సలు తినరు, దాంతో వండితేనే తింటారు. ఒగ్గాని ఒకటి, పోహా ఒకటి ఖచ్చితంగా మీరు ఒక నిమ్మకాయ పిండుకుని టేస్ట్ చూడండి, చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇదంతా మాకు నలుగురికి వచ్చేస్తుందండి ఈజీగా. ఇంకా మిగిలితే ఒక చిన్న గిన్నెడు మిగలొచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పెడతాను. అయిపోయిందండి. ఇది కూడా ఫ్రై అయిపోతుంది. మధ్య మధ్యలో కలపకపోతే మాడిపోతుంది అనమాట. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాతనే టమాటాలు వేసుకుంటాను, లేదంటే మళ్ళీ ఉల్లిపాయలు ఫ్రై అవ్వవు కదా, అందుకుని. దీన్ని ఇంకా పక్కన పెట్టేస్తాను. ఇంకా అంతలోపు కర్రీ కూడా చూడాలి. ఉల్లి ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు మెయిన్ కలర్ఫుల్గా ఉండాలి కదా పసుపు అనేది. ఈ కర్రీ కూడా అవుతుందండి. ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేస్తే పచ్చిదనం పోయినట్టే. ఒకసారి చెక్ చేద్దాం కర్రీ మగ్గిందో లేదో. రెండు టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేస్తామంటే ఇంకా కర్రీ పని కూడా అయిపోతుంది. మాకు మళ్ళీ నైట్కి కర్రీ లేదు, ఇదే సరిపోతుంది. మళ్ళీ వండాలి నైట్. అది బంగాళదుంపలు ఉన్నాయి, అవి ఫ్రై చేస్తాను నైట్. మోస్ట్లీ అయిపోయిందండి కర్రీ అనేది. ఇప్పుడు కారం వేసేస్తే ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయను. కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసామనుకోండి, ఇంకా ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేస్తాను, సరిపోతుంది. కొంచెం ఉప్పు వేసేసి ఇంకా మూత పెట్టేస్తే ఇంకా ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఉడకబెట్టడమే. ఇది అయిపోయిందండి. ఇంకా మన టిఫిన్లోకి వెళ్ళిపోదాం.
ఇది ఇంకా ఫ్రై అవ్వాలి కొద్దిగా. నిన్న రెండు ప్లెయిన్ బ్లౌజులు కుట్టేశానండి. అది చెప్పాను కదా ఆన్లైన్ కస్టమర్ అని చెప్పేసి. ఈరోజు పొద్దున ఒక ఆఫ్లైన్ కస్టమర్ది కుట్టిన తర్వాత మళ్ళీ ఆన్లైన్ కస్టమర్ది కుడతాను. ఇంకా ఆఫ్లైన్ ఒకటి ఉన్నారు, ఇంకా రాలేదనమాట. బోనాలు స్టార్ట్ అయితే ఇంకా వస్తారండి. ఫోర్త్ వీక్లో బోనాలు ఉంటాయి మాకు, ఇంకా వస్తూనే ఉంటారు మన రెగ్యులర్ కస్టమర్లు. బ్రేక్ ఇచ్చారు ఎందుకో వన్ మంత్. ఇంకా నెక్స్ట్ మంత్ కూడా మాకు తెలిసిన కస్టమర్ల ఇంట్లో మ్యారేజ్ ఉంది. నాకు తెలిసి అక్కడి నుంచి ఫుల్గా వస్తాయి అప్పుడు. సో అప్పుడు ఆఫ్లైన్ అది ఆఫ్లైన్ ఆన్లైన్ ఆఫ్ చేసేయాలి. ఇంకా వాళ్ళది కొంచెం స్టాప్ చేసేసి, నేను చెప్పాను కదా అదే మణికొండ నుంచి వచ్చిన కస్టమరు మనకి లాస్ట్ తీసుకున్న కస్టమర్ అన్నమాట అది. ఆ కస్టమర్ ఇచ్చేసామంటే తర్వాత మనకి శ్రా శ్రావణ మాసం వస్తుంది. ఆ శ్రావణ మాసం ఈ మన ఆఫ్లైన్ వాళ్ళే సరిపోతాయి. అవంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉంటే మళ్ళీ ఆర్డర్స్ తీసుకుంటాను. ఇప్పుడు మొత్తం మొత్తానికి కూడా నేను ఆన్లైన్ తీసుకోవట్లేదండి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి. సో ఎప్పుడైనా బ్యాకప్ కోసం మాత్రమే నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడైనా ఇల్లు మారిపోయినప్పుడు మనకి ఇంకా ఖాళీగా ఉంటే మళ్ళీ ఉంటాయి కదా మాకు ఫినాన్షియల్గా కూడా. కొన్ని చిట్టి కడుతున్నాను అనమాట టూ ల్యాక్స్ది, అది నేనే కట్టాలి, అంటే నేను కడతానని చెప్పేసి తీసుకున్నాను అనమాట. అందుకోసం మళ్ళీ వర్క్ లేకపోతే వాళ్ళు కట్టలేం కదా మనం డబ్బులు అనేవి. ఇలా బాగా ఫ్రై చేసేయాలండి. ఇంకా మోస్ట్లీ అయిపోయినట్టే. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. అదే పక్కనంటే స్టవ్ మీద పెడతాను. ఇంకా టూ మినిట్స్ తర్వాత చూస్తే ఫ్రై అయిపోయే ఉంటాయి. మూత పెడితే తొందరగా ఫ్రై అవుతాయి. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు ఆ మొరమరాలు మొత్తం కూడా దీంట్లో వేసేయాలి. దీంట్లో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని కొంచెం ఆయిల్ తక్కువైంది కానీ ఇంకేం వేయను, ఆయిల్ ఎక్కువ వేస్తేనే కదా హెల్త్కి మంచిది కాదు. సరిపోతుందిలేండి. కొంచెం ఉప్పు వేయాలి, పసుపు కూడా పడుతుంది. ఎల్లో కలర్లు ఉంటేనే చూడడానికి బాగుంటుంది ఈ ఒగ్గాని. వైట్ వైట్గా ఉంటే అంతగా బాగోదన్నమాట, అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది వచ్చేసి పప్పుల పొడి అంటారండి. ఏమి లేదు, మనకి మన దగ్గర శనగపప్పు ఉంటుంది కదా, ఈ వేపుడు శనగపప్పు అంటారు, మన పుట్నాలు అంటారు చూసారా, ఆ పౌడర్ అనమాట. పౌడర్ చేసి ఉన్నది ఇంట్లో చేసే పెట్టుకున్నా, ఆ పౌడర్ వేస్తే కమ్మగా ఉంటుంది తినేటప్పుడు.
కొంచెం వైట్గా ఉంది చూసారా, అలా కాకుండా కొద్దిగా పసుపు వేసుకుని నిమ్మకాయ కలిపితే ఇంకా మనకి లెమన్ రైస్ వచ్చేస్తుంది అనమాట. లెమన్ రైస్ అంటే గుర్తొచ్చింది, మా పిల్లలకి మొన్న పేరెంట్స్ మీటింగ్ అంట నైన్ ఓ క్లాక్ అంట. నేను వెళ్ళలేదండి. నైన్ కంటే ఎక్కడ జరుగుతుందో చెప్పండి, మన పనులే కావు కదా. సో వెళ్ళలేదనమాట. అయినా ఏం ఉండదండి అని చెప్పారు తెలియని వాళ్ళు. ఎలాగో తెలిసిన వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళు ఏమైనా అప్డేట్ ఇస్తారని చెప్పేసి నేను వెళ్ళలేదనమాట. సో ప్రతి మదరు లెమన్ రైస్ పెట్టేస్తున్నారంట, తొందరగా అయిపోతుందని పెడుతున్నారా, నైంటీ పర్సెంట్ పెడుతున్నారు. అలా అయితే పిల్లలకి ఏం బలం వస్తుంది, ఎక్కువ ఎక్కువ పెట్టేస్తున్నారు, పిల్లలకి ఇంటి దగ్గర తినట్లేదు స్కూల్లో తింటున్నారని చెప్పేసి ఎక్కువ పెడితే ఇక్కడ తినేసి పడుకుంటున్నారు పిల్లలు. ఎక్కువ పెట్టకండి, తక్కువ పెట్టండి, లెమన్ రైస్ అవి కాకుండా కొంచెం హెల్తీ ఫుడ్ పెట్టండి, స్నాక్స్లోకి స్నాక్స్ లాగే పెట్టండి, దాంట్లో కూడా రైస్ పెట్టేస్తున్నారు. లెమన్ రైస్ దీంట్లోకి లెమన్ రైసే పెడుతున్నారంట, ఇంకా బాక్సులు కూడా అలాగే పెడుతున్నారు అని చెప్తున్నారన్నమాట. మోస్ట్లీ అలాగే ఉంటారు కదా మదర్ అంటే, ఇంటి దగ్గర తినకపోతే స్కూల్లో తింటున్నారు కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువ పెడతాము, వాళ్ళు తినేసి పడుకుంటున్నారంట పిల్లలు. ఫైనల్గా అయితే వంట రెడీ అయిపోయిందండి. రైస్ అయిపోయింది, కర్రీ అయిపోయింది, ఇంకా మనకి టిఫిన్ కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా పిల్లల్ని రెడీ చేయించేసి స్కూల్కి పంపించాల్సిందే. ఇంకా చాలా హడావిడిగా ఉంటుందండి, ఆ హాఫ్ అన్ అవర్ ఉంటుంది టైము, అందుకని వీడియో షూట్ చేయను అనమాట. చాలా హడావిడిగా ఉంటారు వేయటాలు. ఇంకా కొంచెం టైం ఉంటే తీస్తాను కానీ వీడియో పిల్లలు వెళ్ళేది, లేకపోతే తీయను. సో ఫైనల్గా పిల్లలు స్కూల్కి పంపించిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నానండి. వాటర్ వస్తాయన్నమాట ఈరోజు, వాటర్ కూడా పట్టేశాను. ఇంకా ముగ్గులు కూడా వేసేసి, ఈరోజు సోమవారం కదా పూజ చేసుకుందామని ఒక బ్లౌజ్ నిన్న కట్ చేసి పెట్టాను మన ఆఫ్లైన్ కస్టమర్ది. అయితే అది ప్రిన్సెస్ కట్ అనమాట, బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ మాత్రం కొంచెం అతుకులు వచ్చినాయి, అతుకు పడుతుంది. సో అది ఇప్పుడు చెప్తాను, నేను ఒకసారి మిషన్ మీదకి వెళ్ళి ఒక జాయిన్ చేసుకురావాలి. ఇది బ్యాక్ ప్రిన్సెస్ కట్ అండి, అది front princess cut back open అండి. అయితే ఇక్కడ ఏంటంటే నాకు క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వలేదన్నమాట. క్లాత్ అడ్జస్ట్మెంట్ అవ్వక నాకు ఫ్రంట్ పార్ట్లో కొంచెం అతుకు అనేది వస్తుంది, అంటే ఒక స్టిచ్ వేస్తే సరిపోతుంది. అయితే వీళ్ళకి ముందే చెప్పాను నేను, కొంచెం అతుకు పడుతుంది, మీరు ఒప్పుకుంటేనే ప్రిన్సెస్ కట్ కుడతానని నేను ప్రతిసారి చెప్తానమాట, పర్లేదని చెప్పేవాళ్ళు. సో లైనింగ్కి అతుకు పడినా పర్లేదు కానీ ఒరిజినల్ క్లాత్కి పడకూడదని చెప్తాను కదా, కానీ కొన్నిసార్లు పడినప్పుడు కస్టమర్కి చెప్పుకోవాలన్నమాట, లేకపోతే మనకి షోల్డర్ దగ్గర తక్కువ వస్తుంది. వీళ్ళు హైట్ ఎక్కువ పెట్టమంటారు, అదేవిధంగా నెక్ కూడా తక్కువ పెట్టమంటారు, వెనకాల నెక్. సో ఇలా చేయటం వల్ల మనకి ఏంటంటే క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వదు, అడ్జస్ట్మెంట్ కాక ప్రాబ్లం అవుతుంది. అలాంటప్పుడు వీళ్ళకి ముందుగా చెప్పేసుకుంటే సరిపోతుంది. సో నేనేం చేశానంటే ఇక్కడ మొత్తం కూడా అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత ఉల్టా సీదా చెక్ చేసుకుని నేను మిడిల్ ఒక జాయింట్ వేశాను. అదేం అంత ఇదిగా ఏం కనిపించదండి, అతుకు అనగానే పెద్ద ఫీల్ అయిపోతారు, కానీ అతుకు కనిపించకుండానే వేస్తాం కదా, జనాలు కనిపించేలాగా ఎందుకు వేస్తాము. ఇది ఫ్రంట్ పార్ట్, ఎలాగో పళ్ళు కవర్ అయిపోతుంది మనకి, పళ్ళు వేసుకున్నప్పుడు మనకి కవర్ అయిపోతుంది, పైగా ఏం కనిపించదు, డిజైన్లో ఉంటుంది.
అతుకనగానే వాళ్ళకొక అదొక రకమైన ఫీలింగ్ అనమాట. అయ్యో! అతుకులతో వేసుకోవాలా బ్లౌజు, నేను సన్నగానే ఉన్నాను కదా అని. మనం సన్నగున్నంత మాత్రాన క్లాత్ ఉండాలి కదా! అదో వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ అనమాట. లైనింగ్ క్లాత్ అంటే ఇంకొక పావు మీటర్ బయట దొరుకుతది. కానీ ఒరిజినల్ క్లాత్ ఎక్కడ దొరుకుతది? మనకి దొరకదు కదా! సో, అందుకని అతుకులు ఇష్టపడరనమాట. నేను చెప్తానే ఉంటాను. ఇలాగ పెద్ద పెద్దవి పెట్టుకుంటే అంటే వీళ్ళ సైజు కూడా ఎక్కువే ఉంటది, చెస్ట్ సైజు. సో, అలాంటప్పుడు ఏంటంటే నెక్ ఫ్రంట్ నెక్ ఓవర్‌గా పెట్టాలనమాట. అవన్నీ అడ్జస్ట్‌మెంట్లు అయితే మనమే కుడతాం కదా! అతుకులు లేకుండా. సో, ఇక్కడ చూడండి అసలు అతుకు వేసినట్టు కూడా కనిపించదండి. మనకి డిజైన్‌లో కలిసిపోతది. సో, ఇప్పుడు ఏంటంటే మనకి ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా! సైడ్‌కి అతుకులు పడతాయి. పర్లేదు, అతుకులు పడినా పర్లేదు. ఖర్చులోకి వెళ్ళిపోతది, ప్రాబ్లం లేదు. ఇలా పెట్టేసుకుని సైడ్‌కి ఒక స్టిచ్ వేసేసుకుంటే మనం ఐరన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఇదంతా చేసి పెట్టుకుని పక్కన పెట్టుకుని నేను రెడీ అయిన తర్వాత ఇది స్టిచ్ చేస్తాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా రెండు మూడు లైనింగ్లు రెడీ చేసి పెట్టుకోవాలి. నేను ఏమీ కట్ చేసి పెట్టుకోలేదండి, రెస్ట్ తీసుకున్నా సండే కదా అని. సో, ఇప్పుడు జాయిన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ సరిపోతుంది, ఇంకేం అక్కర్లేదు. నేను గమ్ముతో జాయిన్ చేస్తాను. ఇంకా అతుకు పడింది కదా, దాని దగ్గర ఐరన్ చేసేసుకుంటే లోపలే అది లైనింగ్ కాబట్టి ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇలా నీట్గా ఐరన్ చేసుకుని గమ్ పెట్టేసుకుని జారిపోయే క్లాత్ అనమాట, బాగా జారిపోయే క్లాత్. చూడండి ఇక్కడ కరెక్ట్ వీళ్ళు ఏంటంటే కొంచెం నెక్ దగ్గర పట్టేసిన, అంటే వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. నెక్ దగ్గర పట్టేసిన మళ్ళీ మొత్తం కూడా నెక్ అంతా విప్పించి కుట్టిపిస్తారనమాట. నెక్ దగ్గర టైట్గా పట్టేసిన కొంచెం పెద్దగా పెట్టమని. సో అందుకని ముందుగానే మనం చిన్నగా అనిపించిందంటే మనం కుట్టక ముందే కట్ చేసేసుకోవాలి, లేకపోతే మనకి తలనొప్పి, మొత్తం డబుల్ వర్క్ అవుతుంది. అందుకని ముందుగా నేను కట్ చేసేస్తున్నాను. కొంచెం ఓవర్ డీప్ ఉన్నా పర్లేదు కానీ తక్కువైతే మాత్రం మనకే రిస్క్. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని గమ్ పెట్టేసి జాయిన్ చేసుకుందాం. ఉల్టా అనేది మన వైపుకు ఉండాలండి. ఉల్టా అనేది మన వైపుకుంటే అడుగు భాగంలో ఇలాగా అతుకులు కనిపించవు అనమాట, ఒక స్టిచ్ మాత్రమే కనిపిస్తుంది. ఇలా చిన్న చిన్నగా డాట్స్ పెట్టేసుకోవాలి.
ఇలా చిన్న చిన్నగా ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకుంటామే. కరెక్ట్గా చూసుకోండి, ఎక్కువ తక్కువ రాకుండా. ఇప్పుడు ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ బ్యాక్. ఇదిగోండి బ్యాక్. ఇప్పుడు బ్యాక్ మాట, బ్యాక్ హుక్స్ కదా, అందుకని చెప్పేసి ఇలా నీట్గా పెట్టేసుకుని సదిరేసుకుని ఇప్పుడు ఐరన్ చేసుకోవాలి. తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని మనం ఇంకా ప్రాసెస్ చేయడమే. సో ఇప్పుడు వరకు అయితే ఈ పనులు అయినాయండి. ఇంకా నేను రెడీ అయిపోయిన తర్వాత మన స్టిచ్చింగ్ ఛానల్కి కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి కూడా క్లారిఫై చేసేసి ఇంకా నేను మిషన్ ఎక్కుతాను. ఇలా ఉంటుందండి ఇంట్లో పనులు అనేవి. చాలామంది అడుగుతారు కదా స్టిచ్చింగ్ ఛానల్లో మీరు ఎలా మేనేజ్ చేస్తూ ఉంటారని, ఇంక ఇలాగే ఉంటుంది. చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోండి. ఇంకా రెండో సైడ్ కూడా అంతే, నీట్గా ఐరన్ చేసుకుంటాం ఇలాగా.
ఇలా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత స్మూత్గా వచ్చేసిందో, అసలు ఎక్కడ ముడతలు రాకుండా. సో కుట్టిన తర్వాత కూడా అలాగే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, ఈ మెథడ్ బాగుంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.